హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, త్వరలోనే పెండింగ్ బిల్లులు విడుదల అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న బిల్లులు కదలడం లేదు. బిల్లులు సకాలంలో రాక ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బిల్లులతో పాటు DRNS allowance, PRC, retirement benefits తదితర కొంతకాలంగా ప్రభుత్వం వద్ద పేరుకుపోయాయి. వాటి కోసం ఉద్యోగులు విన్నవిస్తున్నా ప్రభుత్వంలో చలనం లేదు. తాజాగా ఉప ముఖ్యమంత్రితో సమావేశం కాగా వాటిలో కదలిక వచ్చేట్టు కనిపిస్తుంది. ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క పెండింగ్ బిల్లులు విడుదలకు సానుకూలంగా స్పందించారు. దీంతో త్వరలోనే బిల్లులు వస్తాయని ప్రభుత్వ ఉద్యోగులు ఆశలో ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం లభించే అవకాశం ఉందని ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి తెలిపారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించినట్లు చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను హైదరాబాదులోని ప్రజాభవన్లో లచ్చిరెడ్డితో పాటు డిప్యూటీ కలెక్టర్ల association general secretary Ramakrishna, TGTA రాష్ట్ర అధ్యక్షుడు రాములు, ప్రధాన కార్యదర్శి రమేష్ పాకా తదితరులతో కూడిన ప్రభుత్వ ఉద్యోగ జేఏసీ బృందం శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసింది. ఈ సందర్భంగా తమ సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, పెండింగ్ బిల్లులు వివరించారు. అనంతరం విలేకరుల సమావేశంలో లచ్చిరెడ్డి వివరాలు వెల్లడించారు. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల క్లియరెన్స్తో పాటు రాష్ట్ర స్థాయిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల క్లియరెన్స్ చేయాలని విన్నవించినట్లు చెప్పారు. ఉద్యోగుల జేఏసీ వినతులపై సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వాటికి త్వరలోనే పరిష్కారం లభిస్తుందని తెలిపారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని, త్వరలోనే పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినట్లుగా లచ్చిరెడ్డి ప్రకటించారు. డిప్యూటీ సీఎంను కలిసిన వారిలో తదితరులు ఉన్నారు. ఈ బిల్లులు విడుదలైతే ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్లో ఉన్న 5 డిఏలతో పాటు పీఆర్సీపై కూడా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే అవకాశం ఉంది. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేనట్టు అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు పెండింగ్ తెలంగాణలో ఉన్నాయి. అయితే ఇటీవల రేవంత్ రెడ్డి ఉద్యోగులకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. సర్దుకోవాలని, అప్పులు పుట్టడం లేదని వ్యాఖ్యానించడంతో తమ ప్రయోజనాలు దక్కుతాయో లేదోనని ఉద్యోగుల వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో భట్టి విక్రమార్క ఇచ్చిన హామీ వాస్తవం అవుతుందో లేకుంటే కాలయాపన కోసం ఈ ప్రకటన చేశారోనని ప్రభుత్వ ఉద్యోగుల్లో చర్చ జరుగుతుంది.